Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఈరోజు వచ్చేసి స్టాక్ అయితే చాలా ఎక్కువగానే తగ్గింది అని చెప్పొచ్చండి అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించి స్టాక్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేటు పదహైదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అండి. సో ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి స్టాక్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటి మీద అయితే ఈరోజు స్టాక్ తగ్గిందండి. సో ఎక్కువగా వచ్చేసి సెకండ్ క్వాలిటీ కాయలు పాత టమోటా తోటల నుంచి టమోటాలు ఎక్కువగా వస్తున్నాయి. సో ప్రజెంట్ వచ్చేసి కొంచెం ప్రైజెస్ చాలా తగ్గిపోతుంది కాబట్టి సో అలాంటి టమోటాలు ఏమాత్రం కొనుగోలు చేయడం లేదు. సో ఆ కారణం చేత నేను తెలియచేస్తున్నాను, అంటే తగ్గే అవకాశం ఉంది అనేసి. సో చాలామంది అడుగుతున్నారు పాత టమోటా తోటల నుంచి ఎన్ని రోజులు టమోటాలు తీస్తారండి అనేసి. ఆ వీడియో లింక్ కింద కామెంట్ సెక్షన్లో ఇచ్చాను, ఒకసారి మీరే చూడండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి యాభై వేల బాక్సులు అండి. ఫిఫ్టీ థౌజండ్ బాక్సెస్ వచ్చింది ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ నలుగురికి షేర్ చేయండి. And thank you for watching this video. Please support my channel. Thank you.